ఈ స్టోరీ 1964లో మొదలవుద్ది. రీడ్ రిచర్డ్స్ తన ల్యాబ్ లో కంప్యూటర్లతో పని చేసుకుంటున్నాడు. అప్పుడు అతని భార్య సూసన్ స్టార్మ్ మాట్లాడాలని లోపలికి వచ్చింది. తను ప్రెగ్నెంట్ అని ఆమె రీడ్ కి చెప్పింది. వాళ్లు బేబీ కోసం 2 ఏళ్లుగా ట్రై చేశాక ఇది జరిగింది. రీడ్ భలే ఖుషి అయ్యాడు, కానీ టెన్షన్ గా కూడా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే అతనికి స్యూకి కాస్మిక్ రేస్ వల్ల బాడీలో చేంజెస్ వచ్చి సూపర్ పవర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి పుట్టబోయే బేబీ ఎలా ఉంటాడో అతనికి తెలీదు. వరి అవ్వొద్దని, మనం మంచి పేరెంట్స్ అవుతామని స్యూ అతనికి ధైర్యం చెప్పింది. సీన్ కట్ చేస్తే the Ted Gilbert show అనే ఒక టీవీ ప్రోగ్రాం వస్తుంది. దాని హోస్ట్ టెడ్ గిల్బర్ట్ ఆడియన్స్ కి Fantastic Four హిస్టరీ చెప్తుంటాడు. 4 ఏళ్ల కిందట రీడ్, స్యూ, ఆమె తమ్ముడు జానీ, వాళ్ల ఫ్రెండ్ బెన్ గ్రిమ్ కలిసి స్పేస్ లోకి ఒక రాకెట్ పంపారు. ఆ రాకెట్ కి కాస్మిక్ రేస్ తగిలాయి. వాళ్లు భూమికి తిరిగొచ్చాక అందరికీ స్పెషల్ పవర్స్ వచ్చేశాయి. రీడ్ తన బాడీని సాగదీయగలడు, అందుకే అతన్ని మిస్టర్ ఫెంటాస్టిక్ అన్నారు. స్యూ మాయమే ఫోర్స్ ఫీల్డ్స్ క్రియేట్ చేయగలదు, అందుకే ఆమెకు ఇన్విజిబుల్ ఉమన్ అని పేరొచ్చింది. జానీ ఒంటికి నిప్పంటుకుని గాల్లో ఎగరగలడు, అందుకే వాడు హ్యూమన్ టార్చ్ అయ్యాడు. బెన్ బాడీ మొత్తం ఆరెంజ్ రాయిలా మారిపోయి వాడికి పిచ్చ స్ట్రెంగ్త్ వచ్చింది. వాడికి the thing అనే పేరు పెట్టారు. గత కొన్నేళ్లుగా Fantastic Four న్యూయార్క్ సిటీలో పెద్ద హీరోలైపోయారు. వాళ్లు హార్వే ఎల్డర్, అదేనండి మోల్ మ్యాన్ అనే ఒక సూపర్ విలన్ తో ఫైట్ చేశారు. రీసెంట్ గా జరిగిన ఒక ఇన్సిడెంట్ లో హ్యూమన్ టార్చ్ ఒక అమ్మాయిని మంటల నుంచి కాపాడాడు. అదే టైంలో రీడ్ రిచర్డ్స్ రెడ్ ఘోస్ట్ అనే ఒక తెలివైన గొరిల్లాను చితక్కొట్టాడు. ఆ ఫైట్ అయ్యాక స్యూ, జానీ తమ పవర్స్ వాడి డ్యామేజ్ అయిన బిల్డింగ్స్ ని రిపేర్ చేశారు. ప్రపంచంలోనే మహా తెలివైనోడు అయిన రీడ్ రిచర్డ్స్ పిల్లలకి ఫిజిక్స్ పాఠాలు చెప్పాలని ట్రై చేస్తాడు. కానీ వాళ్ళకి అవి బోర్ కొట్టి అస్సలు పట్టించుకోరు. మరోపక్క స్యూ తన స్కిల్స్ వాడి మోల్ మ్యాన్ తో శాంతి ఒప్పందం చేసుకుంది. దాంతో అతని అండర్ గ్రౌండ్ సిటీ సబ్టెరేనియాతో ఒక ఒప్పందం కుదిరింది. మోల్ మ్యాన్ కి Fantastic Four అంటే అస్సలు పడదు. కానీ స్యూ మంచితనానికి ఇంప్రెస్ అయ్యి ఆమె కండిషన్స్ కి ఒప్పుకున్నాడు. ఆ రోజు రాత్రి జానీ బెన్ వాళ్ల రోబోట్ హెల్పర్ హెర్బీతో కిచెన్ లో డిన్నర్ రెడీ చేస్తున్నారు. అప్పుడే రీడ్ స్యూ బేబీ గురించి గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చారు. వాళ్లు నోరు విప్పేలోపే బెన్ స్యూ మొహం చూసి తను ప్రెగ్నెంట్ అని గెస్ చేసేశాడు. ఇంకేముంది, అందరూ ఫుల్ హ్యాపీగా ఆ న్యూస్ ని కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. తర్వాతి కొన్ని నెలలు బెన్, హెర్బీ ఇల్లంతా బేబీ కోసం రెడీ చేసే పనిలో పడ్డారు. రీడ్ ఏమో మామూలు ఉయ్యాల కాకుండా బేబీ పడుకోవడానికి ఒక స్పెషల్ పాడ్ తయారు చేయడంలో టైం స్పెండ్ చేశాడు. బేబీ డిఎన్ఏ స్ట్రక్చర్ ఎలా ఉందో ఇంకా క్లారిటీ లేకపోవడంతో ఆ పాడ్ తో దాన్ని మానిటర్ చేయాలనుకున్నాడు. ఒకరోజు రీడ్ తన ల్యాబ్ లో కంప్యూటర్లలో సిగ్నల్స్ చూస్తున్నాడు. జానీ కొన్ని పేపర్లు పట్టుకుని వచ్చాడు. కానీ రీడ్ బిజీగా ఉన్నానని చెప్పాడు. రీడ్ ఒక టెలిపోర్టేషన్ టెస్ట్ చేస్తుంటే జానీ అక్కడే ఉండి చూశాడు. ఆ టెస్ట్ సక్సెస్ అయింది. కానీ దానికి ఎంత పవర్ అవసరమైందంటే మొత్తం ఎలక్ట్రిక్ గ్రిడ్ అంతా కరెంట్ పోయింది. బయట రోడ్ల మీద కొంతమంది స్కూల్ పిల్లలు బెన్ని చూసి తెగ అరిచారు. వాడిని ఒక కారుని తలమీదికి ఎత్తమని అడిగారు. బెన్ వాళ్ల కోసం కారుని ఎత్తాడు. అది కింద పెట్టాక వాళ్ల టీచర్ రేచల్ రోజ్మాన్ అనే అమ్మాయిని కలిశాడు. బెన్ కి ఆమె చూడగానే నచ్చేసింది. ఇక స్యూకి డెలివరీ టైం దగ్గర పడింది. ఒక రాత్రి రోబోట్ బెన్ డిన్నర్ చేస్తుండగా ఫోర్ కి ఒక డిస్ట్రెస్ సిగ్నల్ వచ్చింది. సిటీ మీద ఒక విచిత్రమైన తుఫాను ఫామ్ అవుతోంది. వెంటనే వాళ్లు ఫెంటాస్టిక్ తీసుకుని టైమ్స్ స్క్వేర్ కి వెళ్లారు. అక్కడ ఒక సిల్వర్ సర్ఫ్ బోర్డ్ మీద తేలుతున్న ఒక ఏలియన్ ని చూశారు. ఆ జీవే సిల్వర్ సర్ఫర్. భూమి నాశనం కాబోతోందని ఆమె అనౌన్స్ చేసింది. తను తన మాస్టర్ గెలాక్టస్ కి ఒక దూత అని చెప్పింది. దీన్ని ఆపడం ఎవరి వల్ల కాదని, బతికున్నంత కాలం ఎంజాయ్ చేయమని అందరికీ చెప్పింది. ఈ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరి గుండెల్లో రాయి పడింది. సిల్వర్ సర్ఫర్ వెళ్లిపోతుండగా జానీ ఫైర్ ఆన్ చేసి ఆమెను చేజ్ చేశాడు. స్పేస్ లో ఆమె బోర్డ్ ని అందుకున్నాడు. ఆమె తన భాషలో వాడికేదో చెప్పి బోర్డు మీద నుంచి కిందకి తోసేసింది. రీడ్ సిల్వర్ సర్ఫర్ వెళ్లిన దారిని ఇన్వెస్టిగేట్ చేశాడు. దారిలో మొత్తం నాశనమైపోయిన మరో 5 గ్రహాలను కనిపెట్టాడు. సిల్వర్ సర్ఫర్ చెప్పింది నిజమేనని మిగతా వాళ్లకి చెప్పాడు. ఏం చేయాలో వాళ్ళు డిస్కస్ చేసుకున్నారు. సిల్వర్ సర్ఫర్ తనకు తెలియని భాషలో ఏదో చెప్పిందని, కానీ తన సూట్లోని డివైస్ లో రికార్డ్ చేశానని జానీ చెప్పాడు. Fantastic Four గెలాక్టస్ ముప్పుని ఆపేస్తామని పబ్లిక్ కి ప్రామిస్ చేశారు. వాళ్ల షిప్ స్పేస్ లోకి దూసుకెళ్తుంటే ప్రపంచమంతా చూస్తూ చప్పట్లు కొట్టింది. Fantastic Four అప్పటికే నాశనం అవుతున్న ఒక గ్రహానికి వెళ్లారు. వాళ్ల షిప్ ని గెలాక్టస్ పెద్ద షిప్ లోపలికి లాగేసుకుంది. లోపల సిల్వర్ సర్ఫర్ వాళ్లను కలిసింది. ఆమె వాళ్లను గెలాక్టస్ దగ్గరికి తీసుకెళ్లి తన మాస్టర్ ఏ గ్రహాలను తినేయాలో తనే సెలెక్ట్ చేస్తానని ఎక్స్ప్లెయిన్ చేసింది. భూమి నాశనమవుతుందని అనుకున్నాను కాబట్టే అప్పుడు నీతో నీ వాళ్లతో కలిసి చావు అని చెప్పానని జానికి చెప్పింది. ఫోర్ ని ఒక భారీ కాస్మిక్ జీవి అయిన గెలాక్టస్ ముందుకు తీసుకొచ్చారు. రీడ్ భూమిని వదిలేయమని గెలాక్టస్ ని బ్రతిమాలాడు. అప్పుడే గెలాక్టస్ సియు కడుపులో ఉన్న బిడ్డను పసిగట్టాడు. ఆ బిడ్డలో తన కాస్మిక్ ఆకలిని తీర్చేయగల ఒక స్పెషల్ పవర్ ఉందని గ్రహించాడు. వాళ్లకి ఒక డీల్ ఆఫర్ చేశాడు. వాళ్ళు బిడ్డను తనకు ఇచ్చేస్తే భూమిని వదిలేస్తానన్నాడు. వాళ్ళు ఆఫర్ ని రిజెక్ట్ చేశారు. గెలాక్టస్ వాళ్లను పట్టుకోవాలని ట్రై చేశాడు. కానీ ఫోర్ తప్పించుకోవడం స్టార్ట్ చేశారు. సిల్వర్ సర్ఫర్ వాళ్లను చేజ్ చేసింది. వాళ్ళు ఇంటికి తీసుకెళ్లే పోర్టల్ వైపు వెళ్తుంటే సియుకి నొప్పులు మొదలయ్యాయి. బెన్ వాళ్లని తప్పించడానికి పోర్టల్లోకి తీసుకెళ్లాడు. కానీ సిల్వర్ సర్ఫర్ వాళ్ల వెంటే వచ్చింది. రీడ్ బ్లాక్ హోల్స్ గ్రావిటీని వాడి సిల్వర్ సర్ఫర్ ని ఒక టైం డైలేషన్ ఫీల్డ్ లో బంధించేశాడు. ఇది ఆమెను టైం లో ఫ్రీజ్ చేసింది. దాంతో వాళ్ళు తప్పించుకున్నారు. షిప్ లోకి వచ్చాక సియు ఒక బాబుకి జన్మనిచ్చింది. వాళ్ళు అతనికి ఫ్రాంక్లిన్ అని పేరు పెట్టారు. Fantastic Four భూమికి తిరిగొచ్చాక వాళ్ళు గుడ్ న్యూస్ తెచ్చారని అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ ప్రెస్ కాన్ఫరెన్స్ లో వాళ్ళు గెలాక్టస్ ని ఓడించలేదని చెప్పాల్సి వచ్చింది. గెలాక్టస్ ఇచ్చిన ఛాయిస్ గురించి రీడ్ ఎక్స్ప్లెయిన్ చేసి భూమిని కాపాడటానికి తమ బిడ్డను ఇవ్వలేమని పబ్లిక్ కి చెప్పాడు. ఇది వినగానే జనాలకి పిచ్చ కోపం వచ్చి వాళ్ల నిర్ణయం ద్రోహం అని భావించి ఫోర్ కి ఎగైనెస్ట్ గా మారిపోయారు. మరోవైపు సిల్వర్ సర్ఫర్ ఒక పసిబిడ్డ వెంట పడటం కరెక్ట్ కాదని గెలాక్టస్ కి చెప్పడానికి ట్రై చేసింది. కానీ తనని ప్రశ్నించినందుకు వాడు ఆమె నోరు మూయించాడు. తర్వాత గెలాక్టస్ కి ఒక బేబీ ఎందుకు కావాలని టీమ్ డిస్కస్ చేసుకుంది. ఆ బేబీలో ఏదో కాస్మిక్ పవర్ ఉందని గెలాక్టస్ అనుకుంటున్నాడని వాళ్ళు రియలైజ్ అయ్యారు. జానీ గెలాక్టస్ షిప్ లో సిల్వర్ సర్ఫర్ ఉన్న వీడియోని సియుకి చూపించాడు. ఆమె మాటల్ని ట్రాన్స్లేట్ చేయడానికి ఒక కంప్యూటర్ అల్గారథం బిల్డ్ చేశానని చెప్పాడు. అదే టైంలో జూపిటర్ దగ్గర ఒక పెద్ద షిప్ కనపడిందని, అది గెలాక్టస్ they అని జనాలు నమ్మడంతో భూమిపై భయం, కోపం ఇంకా పెరిగాయి. ఈ టెన్షన్ అంతా సియు తట్టుకోలేకపోయింది. ఆమె బేబీని తీసుకుని వాళ్ల బిల్డింగ్ బయట నిరసన చేస్తున్న జనం ముందుకి వెళ్ళింది. ప్రపంచం కోసం తన బిడ్డను బలివ్వనని వాళ్లకి చెప్పింది. కానీ మిమ్మల్ని కాపాడటానికి ఏదో ఒక దారి కనుక్కుంటామని ఫోర్ ట్రై చేస్తూనే ఉంటారని మాట ఇచ్చింది. ఆమె స్పీచ్ తో కొందరు జనాలకి మళ్లీ టీం మీద నమ్మకం కలిగింది. అప్పుడు రీడ్ కి ఒక కొత్త ఐడియా వచ్చింది. గెలాక్టస్ నుంచి దాచడానికి భూమి మొత్తాన్ని వేరే యూనివర్స్ కి టెలిపోర్ట్ చేద్దామని సజెస్ట్ చేశాడు. ఈ ప్లాన్ కి ప్రపంచం మొత్తం నుంచి మైన ఎనర్జీ కావాలి. అన్ని దేశాల ప్రభుత్వాలు ఒప్పుకుని చరిత్రలో ఎప్పుడు చూడని రేంజ్ లో కరెంట్ ఆదా చేసే ప్లాన్స్ అమలు చేశాయి. టెలిపోర్టేషన్ టవర్ల నెట్వర్క్ కట్టాక భూమి మీద అందరూ ప్లాన్ కి రెడీ అయ్యారు. కానీ అప్పుడే సిల్వర్ సర్ఫర్ ఎంట్రీ ఇచ్చి టవర్లను పగలగొట్టడం స్టార్ట్ చేసింది. టైమ్స్ స్క్వేర్ లోని ఆఖరి టవర్ ని ఆమె పగలగొట్టకుండా ఆపడానికి జానీ ఆమె వెంటే వెళ్లాడు. అతను ఆమెను ఎదుర్కొని నేను నీ భాషను ట్రాన్స్లేట్ చేశా, నీ గతం గురించి నిజం తెలుసుకున్నానని చెప్పాడు. ఆమె అసలు పేరు షల్లాబాలని, ఆమెకు ఒక కూతురు ఉండేదని చెప్పాడు. గెలాక్టస్ ఆమె ప్రపంచానికి వచ్చినప్పుడు తన గ్రహాన్ని, బిడ్డను కాపాడటానికి తానే త్యాగం చేసి అతని దూతగా మారింది. గెలాక్టస్ నాశనం చేసిన ప్రపంచాలలోని ప్రజల ఆర్తనాదాలు నీకు వినిపిస్తున్నాయని జానీ చెప్పాడు. ఈ నిజం తెలియగానే షల్లాబాల్ అక్కడి నుంచి పారిపోయింది. జానీ ఆమెను ఫాలో అయ్యి బేబీకి బదులు నేను వస్తానని ఆఫర్ చేశాడు. కానీ అది తన చేతుల్లో లేదని సిల్వర్ సర్ఫర్ చెప్పింది. ఇక ఫోర్ ఒక ఫైనల్ ప్లాన్ కి డిసైడ్ అయ్యారు. వాళ్ళు ఫ్రాంక్లిన్ ని ఎరగావాడి గెలాక్టస్ ని ఒక చోటికి రప్పిస్తారు. తర్వాత గెలాక్టస్ ని ఒక పోర్టల్ ద్వారా భూమికి దూరంగా ఒక తెలియని శూన్యంలోకి పంపేస్తారు. స్యూతో సహా అందరూ ఈ డేంజరస్ ప్లాన్ కి ఒప్పుకున్నారు. న్యూయార్క్ జనాలను తన అండర్ గ్రౌండ్ సిటీ సబ్టెరేనియాలోకి పంపించడానికి వాళ్ళు మోల్ మ్యాన్ తో డీల్ చేసుకున్నారు. ఫోర్ ఖాళీగా ఉన్న సిటీ మధ్యలో బేబీని ఎరగా పెట్టి టెలిపోర్టేషన్ డివైస్ ని సెట్ చేశారు. గెలాక్టస్ భూమి మీదకు వచ్చి వాళ్ళు బేబీని డివైస్ ని పెట్టిన చోటికి నడుచుకుంటూ వెళ్లాడు. వాడు బేబీ దగ్గరికి రాగానే నలుగురు వాడిని డిస్ట్రాక్ట్ చేయడానికి ఆ భారీ గెలాక్టస్ పై అటాక్ చేశారు. ఆ ఫైట్ లో జానీ బేబీని ఒక బొమ్మతో మార్చేశాడు. కానీ ఫ్రాంక్లిన్ నిజానికి వాళ్ళు ఉండే బాక్స్టర్ బిల్డింగ్ లోనే ఉన్నాడని గెలాక్టస్ కనిపెట్టేశాడు. వాడిని పట్టుకోవడానికి బిల్డింగ్ గోడను బద్దలు కొట్టుకుని లోపలికి దూరాడు. ఫోర్ వెంటనే రియాక్ట్ అయ్యారు. స్యూ గెలాక్టస్ కి వ్యతిరేకంగా ఒక పెద్ద పవర్ఫుల్ ఫోర్స్ ఫీల్డ్ ని క్రియేట్ చేసింది. గెలాక్టస్ రీడ్ ని లిమిట్స్ దాటి సాగదీయాలని ట్రై చేశాడు. జానీ బెన్ని చాలా హైట్ నుంచి కిందకి పడేశాడు. దాంతో వాడు విలన్ పై గట్టిగా ల్యాండ్ అయ్యి తన క్లాబరింగ్ టైం అటాక్ స్టార్ట్ చేశాడు. సియు తన పవర్ మొత్తం వాడి గెలాక్టస్ ని పోర్టల్లో పడేలా నెట్టేసింది. ఇది రీడ్ కి పోర్టల్ ఓపెన్ చేసి ఫ్రాంక్లిన్ ని వెనక్కి తెచ్చుకునే ఛాన్స్ ఇచ్చింది. పోర్టల్ మూసుకునే ముందు గెలాక్టస్ బయటికి రావడానికి ట్రై చేశాడు. జానీ వాడిని లోపలికి తోసేయడానికి గెలాక్టస్ లోకి దూకి ప్రాణ త్యాగానికి రెడీ అయ్యాడు. కానీ సిల్వర్ సర్ఫర్ వచ్చి జానీని పక్కకి తోసేసింది. తర్వాత ఆమె తన మాజీ మాస్టర్ ని పోర్టల్లోకి తోసేసి తనతో పాటు తను కూడా వెళ్లిపోయింది. రీడ్, బెన్, జానీ కిందకి వచ్చి చూస్తే సియు స్పృహ లేకుండా పడి ఉంది. రీడ్ ఆమెను బ్రతికించాలని ఎంత ట్రై చేసినా సియు అప్పటికే చనిపోయింది. ఫ్రాంక్లిన్ అమ్మ కోసం ఏడవడం మొదలు పెట్టాడు. రీడ్ తన కొడుకును ఆమె మీద పడుకోబెట్టాడు. ఫ్రాంక్లిన్ స్యూని టచ్ చేయగానే ఒక్క క్షణంలో ఆమె మళ్లీ బ్రతికింది. మన కొడుకు మనం ఊహించిన దానికన్నా చాలా అద్భుతమైనవాడని సియు రీడ్ తో చెప్పింది. న్యూయార్క్ జనాలు తమ ఇళ్లకు తిరిగొచ్చి ఫోర్ ని మళ్లీ హీరోలుగా సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళు the Ted Gilbert షోకి వెళ్లాలని షెడ్యూల్ అయ్యింది. కానీ అప్పుడే వాళ్ళకి మరో డిస్ట్రెస్ సిగ్నల్ వచ్చింది. టీమ్ ఫెంటాస్టికార్ వైపు పరిగెత్తింది. రీడ్, బెన్, జానీ ఫ్రాంక్లిన్ కొత్త కార్ సీటుని తంటాలు పడి ఇన్స్టాల్ చేశారు. అది అయ్యాక ఆ నలుగురు కలిసి మరో మిషన్ కి బయలుదేరారు.
Please like and subscribe.